మిత్రులారికి నమస్కారం. Welcome to trending news Raja YouTube channel. So ఈ వీడియోలో మనం వాహన మిత్ర పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీకు మన ఛానల్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇలాగే మీరు ప్రతిరోజు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అయితే ఇక్కడ మనకి వాహన మిత్ర పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి డేట్ వచ్చి సెప్టెంబర్ 21 వరకు కూడా మనకి అప్లై చేసుకోవడానికి టైం అయితే ఇచ్చారు. ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. సో ఈ రోజుతో చివరి తేదీ. అయితే ఇక్కడ మనకి ఇంకొకటి లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి 22, అంటే రేపు సోమవారం లోపు మీది ఆటో ఉందా లేదా అనేది ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడానికి చివరి తేదీ. సో ఆ యొక్క ఫీల్డ్ వెరిఫికేషన్ మీకు చేయకపోతే కనుక మీకు ఈ యొక్క వాహన మిత్ర పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావు. ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది మీరు చేయించుకోండి. ఒకవేళ పొరపాటున మీ యొక్క సచివాలయం ఎంప్లాయ్ మీ దగ్గరికి రాకపోయినా ఇప్పటి వరకు, ఒకవేళ మీరు వెళ్ళకపోయినా సచివాలయానికి ఖచ్చితంగా వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోకపోతే మీకు అమౌంట్ అయితే రాదు. ఓకేనా? అలాగే ఇక్కడ వాహన మిత్ర పథకానికి సంబంధించి మనకి సమస్యలు ఏమైనా ఉంటే గనక గ్రీవెన్స్ అనేది రైజ్ చేయవచ్చు, అంటే కంప్లైంట్ పెట్టుకోవచ్చు. అవి ఏవేవి కంప్లైంట్స్ మీద అంటే గనక ఒకవేళ ఇక్కడ మీకు సపోజ్ సో అయితే మనకి కొన్ని కారణాలచే మనకి చాలా మందికి వాహన మిత్ర పథకం పెండింగ్ ఉంటే గనక ఈ యొక్క కంప్లైంట్స్ అనేవి మీరు పెట్టి ఈ యొక్క మీరు కంప్లైంట్ రైజ్ చేసి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. అవి ఏమేమిటో ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఓకేనా? అయితే ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క వాహన మిత్ర పథకంపై ఏమైనా సమస్యలు ఉంటే మీరు అర్జీ నమోదుకు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారి దగ్గర మీరు కంప్లైంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఈ కంప్లైంట్స్ ఏమేమంటే కనుక ఇక్కడ ఎలక్ట్రిసిటీ, సపోజ్ మీ పేరు మీద కరెంట్ బిల్ లేదు. సో ఇలా మీకు కరెంట్ బిల్ ఇంత మనకి దాటేసింది, సో మీరు ఎలిజిబుల్ కాదు అని వచ్చిందనుకో, అలాంటి వారు అంటే మీకు నిజంగా కరెంట్ బిల్ మీ పేరు మీద లేదు, సపోజ్ అక్కడ రాంగ్ గా చూపించింది, అలాంటి వారు ఏం చేస్తారంటే ఇలా ఎలక్ట్రిసిటీ నా పేరు మీద లేదని చెప్పి మీరు ఏఈ గారి లేదా ఏమన్నా మీ యొక్క ఆధార్ లింక్డ్ మీటర్స్ అనేవి పెట్టుకుని మీరు ఖచ్చితంగా అక్కడ డీటెయిల్స్ మీరు గ్రీవెన్స్ ప్రొవైడ్ చేస్తే మీకు ఎలిజిబుల్ అయితే అవుతారు. లేదు నిజంగానే మీకు ఎలక్ట్రిసిటీ మీకు ఎక్కువగా అవుతూ ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవ్వరు. ఇక అలాగే నెక్స్ట్ విన్ మనకి ఫిట్నెస్, వెహికల్ ట్యాక్స్, అదేవిధంగా ఆర్సీ ఎక్స్పైర్డ్. ఒకవేళ మీకు గనక ఏదైతే ఫిట్నెస్ సర్టిఫికేట్ కానివ్వండి లేదా వెహికల్ లేదా ఆర్సీ కానీ ఎక్స్పైర్ అయిపోతే కనుక మీరు ఒక 1 మంత్ లేదా 1 వీక్ 2 వీక్స్ లో చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. ఒకవేళ 1 మంత్ అటు ఇటుగా మనకి ఏమైనా మీరు ఎక్స్పైర్ అయిపోతే కనుక ఖచ్చితంగా చేయించుకోవడానికి సమయం అయితే ఒక నెల ఇవ్వచ్చు. సో మీరు అది కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. అలాగే 4 వీలర్లకు సంబంధించి మీకు లేకపోయినా ఉన్నట్టు చూపిస్తే కనుక మీరు దానికి సంబంధించి కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. సో కొంతమందికి ఏంటంటే ఇక్కడ టెక్నికల్ ఇష్యూ వల్ల మీకు లేకపోయినా ఉన్నది అంటే అక్కడ చూపిస్తుంది. సో దానివల్ల మీకు కొన్ని కొన్ని కొంతమందికి ఇవి కారణాలు. సో ఇక్కడ వాహన మిత్ర పథకం అనేది పెండింగ్ లో ఉంటుంది. ఓకేనా? అలాగే మనకి ఏదైతే ఇక్కడ Wrong eKYC done. Suppose ఇక్కడ ఈకేవైసీ అనేది తప్పుగా అయ్యింది. సో అలాంటి వారు కూడా మీరు ఇక్కడ గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే మీకు రేషన్ కార్డ్ లేదు అని వచ్చినా సరే దానికి కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే వెహికల్ చేంజ్ లేదా సోల్డ్ అంటే కనుక మీకు వెహికల్ ఏదైతే ఆటో మార్చినా లేదా ఆటో అమ్మేసి కొత్తది కొన్నా సరే మీరు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీకు పథకానికి అప్లై అవ్వకపోతే గ్రీవెన్స్ అనేది ఈ విధంగా పెట్టుకోవచ్చు. సో మీకు అంతా కరెక్ట్గా ఉండి అంతా అప్లై చేసుకుంటే కనుక నో ప్రాబ్లం. సో ఎవరికైతే ఎలాంటి పెండింగ్స్ వచ్చాయో వారందరూ కూడా మీరు ఈ యొక్క కంప్లైంట్ ఉంటే కనుక కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ invalid vehicle registration, vehicle not found. Suppose మీ పేరు కొట్టగానే మీ పేరు మీద వెహికల్ ఎలాంటిది లేదు అని చూపిస్తూ ఉంటే కనుక మీరు ఆ కంప్లైంట్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ల్యాండ్ కి సంబంధించి మీకు ఒకవేళ డీటెయిల్స్ లేకుండా ఉన్నది చూపిస్తే, ఉన్నట్టు చూపిస్తే దాని మీద కూడా కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు. అలాగే అర్బన్ ప్రాపర్టీ కూడా మీకు ఏమైనా లేనిది ఉన్నట్టు చూపించినా దాని మీద కూడా మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. ఫోర్ వీలర్ కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, అలాగే ఇన్వాలిడ్ లైసెన్స్ అంటే లైసెన్స్ డీటెయిల్స్ మీకు అక్కడ లేవని చూపించినా మీకు ఉంటే కనుక ఖచ్చితంగా కంప్లైంట్ అనేది ఈ విధంగా మీరు ఈ యొక్క అర్జీలు అనేది పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. సో మీరు ఖచ్చితంగా ఈ రోజు 21 ఆదివారం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఈ విధంగా వాహనమిత్ర పథకానికి సంబంధించి మీకు డబ్బులు పడాలంటే ముఖ్యంగా 22 లోపు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించుకుని ఈకేవైసీ అనేది వెయ్యాలి. ఓకేనా? సో అలా చేస్తేనే మీకు డబ్బులు అయితే పడతాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. సో ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం అనేది మీకు మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. సో మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్ లో కూడా జాయిన్ అవ్వండి. Thanks for watching. Have a nice day.